దౌలతాబాద్ విశ్వకర్మలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతనందించాలని విశ్వకర్మ అధ్యక్షులు బాలాచారి అన్నారు. బుధవారం మండల కేంద్రమైన దౌలతాబాద్ శివాజీ చౌరస్తాలో విశ్వకర్మ జెండా ఎగరవేసి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి చిత్రపటానికి పూలమాల వేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సృష్టికి మూలం విశ్వకర్మ, విశ్వకర్మ లేనిదే విశ్వము లేదన్నారు. కుల వృత్తులకు ఆదరణ కరువైనందున ప్రభుత్వాలు చేతి వృత్తుల పనివారికి ఆర్థికంగా చేయూతనిచ్చి ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మచారి, రమేష్ చారి, వెంకటచారి, చింటూ, శ్రీనివాస్ చారి, సంతోష్ చారి, చంద్రం, వేణుచారి, సంతు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సహచర సృష్టి మూలకారుడైనటువంటి విశ్వకర్మ జయంతి సందర్భంగా దౌలతాబాద్ మండలంలోని పలు గ్రామాల విశ్వకర్మ సోదరులందరూ ఈరోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో విశ్వకర్మ జయంతి వేడుకలు చేయడం జరుగుతుంది. ఇలాగే ప్రతిసారి ఇంకా ఘనంగా ఉత్సవాలు చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, విశ్వకర్మను ఎప్పుడైనా సరే ఒక దైవంగా భావించి కాకుండా, మరియు విశ్వకర్మ సోదరులందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, ఇది ఒక మనకు విశ్వకర్మ జయంతి అనేది పండగ వాతావరణం, ఒక పండగ లాంటిది. దయచేసి విశ్వకర్మ సోదరులు ఎప్పుడైనా సరే ప్రతి విశ్వకర్మ జయంతికి ప్రతిసారి కూడా తమ తమ వేడుకల్లో ప్రతి విలేజ్ లో కూడా ఈ వేడుకలు జరుపుకోవాలని ముఖ్యంగా కోరుతున్నాము. దయచేసి ఈ రోజుల్లో వచ్చినటువంటి మా విశ్వకర్మ సోదరులకు ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ కావచ్చు, ఈ మన ఆటోమేటిక్ అన్ని రావడం వల్ల మాకు కుల వృత్తులు కొంచెం తగ్గిపోవడం జరిగింది. దయచేసి మీ మీడియా సోదరులకి ఇట్లా మేము తెలిపేది ఏంటంటే, జర మీ తరపున మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ప్రభుత్వాలకు కూడా మా విశ్వకర్మ సోదరుల గురించి తెలియపరిచి మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని విజ్ఞప్తి చేస్తున్నాము. జై విశ్వకర్మ.